ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలండి. ఈరోజు కీర్తనలు 119 33 నుంచి 40 వరకు చదువుకుందామండి. ప్రార్థన చేసుకొని ప్రారంభిద్దాం. మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధికారి యేసయ్య, నీకు స్తోత్రాలు ప్రభువా. యేసయ్య, మీ వాక్యం చదువుతుండగా మీరే మాతో మాట్లాడండి ప్రభువా. రాజా, సహాయం చేయండి. మేము తప్పుని క్షమించండి ప్రభువా యేసయ్య. ఇంతవరకు తండ్రి యేసయ్య మా నడకల్లో మా తండ్రి యేసయ్య ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడిన నీ కృపకై వందనాలు ప్రభువా యేసయ్య. ఎంతోమంది ప్రభువా యేసయ్య ఈ అవకాశాన్ని, ఈ సమయాన్ని చూడకుండా తండ్రి యేసయ్య మట్టిలో కలిసిపోయిన తండ్రి యేసయ్య మమ్మల్ని సజీవులుగా ఉంచిన నీ ప్రేమకై, నీ కృపకై వందనాలు ప్రభువా యేసయ్య. మేము ఎంత క్షమించండి ప్రభువా యేసయ్య. మీ వాక్యం చదువుతుండగా మీరే మాతో మాట్లాడమని మా ప్రియ రక్షకుడు యేసుక్రీస్తు నామములో అడిగి తండ్రి, ఆమేన్. అలా అండి, చెప్పిన విధంగానే చదువుకుందామండి. 119 33 నుంచి 40 వరకు. యెహోవా, నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము, అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకొందును. నీ ధర్మశాస్త్రము ననుసరించుటకు నాకు బుద్ధి దయచేయుము, అప్పుడు నా పూర్ణ హృదయంతో నేను దాని ప్రకారం నడుచుకొందును. నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను, దాని యందు నన్ను నడువ జేయుము. లోభము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయము తిప్పుము. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము. నీ మార్గములో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము. నీవిచ్చిన వాక్యము మనుష్యులలో నీ భయమును పుట్టించుచున్నది, నీ సేవకునికి దాన్ని స్థిరపరచుము. నీ న్యాయ విధులు ఉత్తములు, నాకు భయము పుట్టుచున్నను నా అవమానమును కొట్టివేయుము. నీ ఉపదేశములు నాకు అధిక ప్రియములు, నీతిని బట్టి నన్ను బ్రతికింపుము. చూడండి, ఇక్కడ దావీదు భక్తుడు ఎంత మంచిగా అంటున్నాడు. ఎంత మంచిగా అంటే పాట కదా, మనం పాట విధానంలో చూద్దాము. యెహోవా, నీ కట్టడలను అనుసరించక నాకు నేర్పుము. ప్రభువా, నీ ఆజ్ఞలను అనుసరించటకు నాకు నేర్పుమయ్యా. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో యెహోవా యందు భక్తులు కలిగి ఉండాలి, యెహోవాను ప్రేమించాలని వాక్యం సెలవిస్తుందండి. అలానే దావీదు భక్తులు అంటున్నాడు, నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పము, అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకొందును. అవునండి, ఆయన మనకు నేర్పించకపోతే ఎవరు నేర్పించలేరండి. ఆయన తప్ప ఇంకెవరు మనకి బోధకుడు ఎవరు లేరు. అప్పుడు నీ ధర్మశాస్త్రం అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము, అప్పుడు నా పూర్ణ హృదయంతో నేను దాని ప్రకారము నడుచుకొందును. ఆయన ధర్మశాస్త్రం వైపు మనకు బుద్ధి ఎవరు దయచేయాలంటే దేవుడు. మనం దేవుని పక్షాన ఉన్నప్పుడు మనకు బుద్ధి అయినా ఏదైనా సమస్తము దేవుడే దయచేస్తాడంటే. అప్పుడు నా పూర్ణ హృదయంతో నేను దాని ప్రకారము నడుచుకుందును. ఎప్పుడు మనకు బుద్ధి వచ్చినప్పుడు, తప్పిపోయిన కుమారుడికి బుద్ధి వచ్చి తండ్రి యొద్దకు వచ్చాడండి. అలానే మనకు కూడా బుద్ధి రావాలి. ఆయన ధర్మశాస్త్రం నేను తప్పు చేస్తున్నాను, ఇది నా తప్పు, నా తప్పు నేను సరిదిద్దుకోవాలి అని చెప్పేసి మనకి తెలియాలండి. నెక్స్ట్ 35, నీ ఆజ్ఞల జాడలు చూచి నేను ఆనందించుచున్నాను, దాని యందు నన్ను నడువజేయము. ఆయన ఆజ్ఞలను బట్టి మనం ఆనందించాలండి, ఆనందించాలి. అప్పుడు దాని యందు నన్ను నడిపజేయము. మనం ఆనందిస్తున్నప్పుడు ఆయనే మనం నడిపిస్తాడండి. మనకు సహాయం ఆయనే, పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడండి. 100% మన వల్ల ఏది సాధ్యం కాదు. కానీ ఆయన ఆజ్ఞను బట్టి నడుచుకోవాలన్నా, మనం ఫలింపజేయాలన్నా, ఆశీర్వదించాలన్నా, ఒకరిని కట్టువాడు ఒకరిని పడగొట్టువాడు యెహోవాయే, పరిశుద్ధాత్మ దేవుడేనండి కంపల్సరీగా. కాబట్టి నెక్స్ట్ 36 వచనం, లోభము తట్టు కాక నీ శాసనం తట్టు నా హృదయము తిప్పుము. లోభము అంటే లోకం తట్టు కాకుండా నీ శాసనం తట్టు నా హృదయం తిప్పయ్యా అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు అంటే దావీదు భక్తుడు. అంటే పాట పాడుతున్నాడు యాక్చువల్గా. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము, నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము. వ్యర్థమైన దాన్ని చూడకుండా కన్నులు తిప్పివేయని అంటున్నాడు. అంటే మనం కూడా అలానే వ్యర్థమైన దాన్ని చూడకుండా మన కన్నులు తిప్పుకోవడానికి దేవుని సహాయం అడగాలి. ఎందుకంటే మన వల్ల ఏది అవ్వదు, మనము ఏది మార్చుకోలేము, మన మీద మనకు పట్టుదల ఉండదు. ఆ పట్టుదల కావాలంటే దేవుడు మాత్రమే మనకు ఇవ్వగలడు. నీ మార్గంలో నడుచుకుంటే నన్ను బ్రతికింపుము. మనల్ని ఆయన మార్గంలో నడుస్తుంటే మనం బ్రతుకుతామండి. అదే యేసయ్య అంటాడు కదా, ఒకడు మారు మనసు పొందితేనే తప్ప పరలోకంలో మరలా పరలోకంలో చేరలేడు, మరలా పుట్టితే తప్ప అని. అంటే మనం మళ్ళీ బ్రతకాలంటే క్రీస్తు చంపబడి మళ్ళీ తిరిగి లేవాలి. నీవు ఇచ్చిన వాక్యము మనుషులలో నీ భయమును పుట్టించుచున్నది. అవునండి, ఆయన వాక్యం భయం పుట్టిస్తుంది కదా. పాపం అంటే భయం, పాపం చేస్తే భయం రావాలండి ఒక విశ్వాసికి. నీ సేవకునికి దాన్ని స్థిరపరచము, మనకి స్థిరపరుస్తాడండి. ఆయన సేవకుడు అంటే ఎవరో కాదు, ప్రతి విశ్వాసి ఆయన సేవకుడే. కాకపోతే కొంతమందిని ప్రత్యేకంగా పిలుచుకుంటాడు, అది వేరండి. నీ న్యాయ విధులు ఉత్తమములు, నాకు భయము పుట్టుచున్న నా అవమానమును కొట్టివేయము. చూడండి, నీ న్యాయ విధులు ఉత్తమములు, నాకు భయము పుట్టుచున్న నా అవమానమును కొట్టివేయము. ఆయన న్యాయ విధులు గొప్పవండి. మనకు అప్పుడప్పుడు భయం వేస్తుంటుంది. ఆయన ఆజ్ఞలను బట్టి నడుచుకుంటున్నా కానీ మనకి భయము పుట్టుచున్నాను, నా అవమానమును కొట్టివేయము. మనం ఆ అవమానాన్ని, మన నిందల్ని కొట్టివేసేది దేవుడేనండి.
నీ ఉపదేశములు నాకు అధిక ప్రియములు, నీతిని బట్టి నన్ను బ్రతికింపు. ఆయన ఉపదేశములు మనకు ఎంతో ప్రియమైనవండి. నీతిని బట్టి మనల్ని బ్రతికించే దేవుడే. కాబట్టి ఇకనైనా మనము దేవుడి ఆజ్ఞను బట్టి ఆయన చెడును చూడకుండా మన కన్నులు తిప్పుకొనిలాగున, ఆయన ఆజ్ఞను బట్టి మనం నడుచుకునేలాగున మన భయాన్ని అవమానాన్ని కొట్టివేసే దేవుడు అండి ఆయన. కాబట్టి ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధికారి యేసయ్య, నీకు స్తోత్రాలు ప్రభు యేసయ్య. మేము తప్పులను క్షమించండి ప్రభు యేసయ్య, మాకు తోడు నడిపించమని ప్రభు యేసయ్య. ఇంతవరకు కాచి కాపాడండి కృపకై ప్రేమకై వందనాలు ప్రభు యేసయ్య. అవును తండ్రి యేసయ్య, మీ ఆజ్ఞను బట్టి తండ్రి యేసయ్య మమ్మల్ని నడుచుకునేలాగున మాకు బుద్ధి దయచేయండి ప్రభు యేసయ్య. రాజా మహోన్నతుడ, చెడును చూడకుండా మా కన్నుల్ని తిప్పివేయండి ప్రభు యేసయ్య. మీరే తోడు నడిపించండి ప్రభు రాజా. నీకే స్తోత్రములు స్తోత్రములు స్తోత్రం తండ్రి యేసయ్య. మేము తప్పులను క్షమించండి ప్రభు యేసయ్య. తండ్రి యేసయ్య, మా అవమానాన్ని కొట్టివేయండి. మాకు భయం పుడుతుంది ప్రభు యేసయ్య. సహాయం ఎక్కడి నుంచి వస్తుందని యేసయ్య, సహాయం దయచేయండి ప్రభు యేసయ్య. ధన సహాయం దయచేయండి ప్రభు యేసయ్య. మీరే తోడు నడిపించమని ప్రభు యేసయ్య. ఎవరికైతే ఏ అవసరతలు ఉన్నాయో వాటన్నిటిని యేసునామములో తీర్చమని ప్రభు యేసయ్య. జాబు విషయంలో, గర్భఫలం విషయంలో ఎవరికైతే అవసరతలు ఉన్నాయో తండ్రి యేసయ్య, వాళ్ళందరికీ యేసునామములో దయచేయమని, మీరే తోడు నడిపించమని మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.